కథను వినబోతున్న శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలుపగలరు. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు మట్టి పట్టితే బంగారం. ఒక రైతుకు ఒక కొడుకు ఉండేవాడు. ఆ కుర్రవాడు చిన్నవాడుగా ఉండగానే తల్లి పోయింది. కొంతకాలానికి రైతు కూడా జబ్బుపడి తన అవసాన కాలం సమీపించిందని గ్రహించి కొడుకును పిలిచి, నాయనా, నేను పేదవాణ్ణి కావటాన నీకు ఆస్తిపాస్తులు ఏమీ ఇవ్వలేను. కానీ నువ్వు మట్టి పట్టుకున్నా అది బంగారం కావాలని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. తండ్రి పోయాక కొడుకు తన తల్లిదండ్రులను భక్తితో స్మరించి కష్టపడి పనిచేయసాగాడు. అతని కృషి ఫలించి త్వరలోనే ఆ ప్రాంతాన్ని ఒక ద్రాక్ష తోట ఏర్పడింది. ఆ చుట్టుపక్కల అన్ని తోటల కన్నా అతని ద్రాక్ష తోట ఎక్కువ ఫలవంతం అవుతూ వచ్చింది. కొంతకాలం గడిచాక అతను పళ్ళ తోటలు కొన్నాడు, జాలరి పడవలు కొన్నాడు, నూనె గానుగలు పెట్టాడు. నూనె మీద చేపల వ్యాపారంలోనూ విపరీతంగా లాభాలు వచ్చాయి. తొందరలోనే అతను నగరంలోని పెద్ద ధనికులలో ఒకడయ్యాడు. అతను ఏది తలపెట్టినా కలిసి వచ్చేది. అతను భోగభాగ్యాలతో తొలతూగుతూ రాజభవనం లాంటి ఇంట్లో కాపురం చేస్తూ ఒక సంపన్నుడి కుమార్తెను పెళ్లాడి ఏ లోటు లేకుండా సుఖంగా జీవిస్తున్నాడు. కానీ ఒకనాడు అతనికి తన అదృష్టం గురించి జంకు పుట్టింది. అతను తన ఆప్తమిత్రుడితో, మిత్రమా, నా శక్తి సామర్థ్యాలకు మించిన అదృష్టం నాకు పట్టుకున్నది. అందుచేత నాకేమో భయంగా ఉన్నది. తేలికగా వచ్చిన లక్ష్మి తేలికగానే పోవచ్చు. పెద్దమ్మకు నాపై ఆగ్రహం రావచ్చు. ఆమె సంతృప్తి కోసం కొంత నష్టపోయే పని ఏదన్నా చేద్దామని ఉన్నది. నమ్మకంగా నష్టం వచ్చే మార్గం ఏదన్నా ఉన్నదేమో కాస్త ఆలోచించి చెప్పు అన్నాడు. అతని మిత్రుడు కొంచెం ఆలోచించి, ఖర్జూరాలు ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగాడు. కైరో నుంచే కదా అని జవాబిచ్చాడు మనవాడు. అయితే ఇకనే ఇక్కడ దొరికినంత ఖర్జూరం వీలైనంత ఎక్కువ ధరకు కొను. దాన్ని ఒంటెల మీద కైరో నగరానికి తీసుకుపోయి అక్కడ పలికే తక్కువ ధరకు పోటీపడి అమ్ము. నీకు నమ్మకంగా నష్టం వస్తుంది అని చెప్పాడు మిత్రుడు. ఈ సలహా మనవాడికి నచ్చింది. అతను మర్నాడు నగరంలోని వర్తకుల వద్ద ఎంత ఖర్జూరం ఉంటే అంతా కొనేశాడు. ధర కూడా చాలా హెచ్చుగానే ఉన్నది. తరువాత అతను కొన్ని ఒంటెలను కిరాయికి తీసుకుని ఖర్జూరాల గంపలను వాటి మీదకు ఎక్కించి కైరో నగరానికి ప్రయాణమై బయలుదేరాడు. చాలా రోజులు ఎడారి మీదుగా ప్రయాణం చేసి అతను పిరమిడ్లు ఉండే ప్రాంతానికి చేరుకుని వాటిని చూసి ఆశ్చర్యపోతూ నిలబడి ఉన్నాడు. అదే సమయంలో ఒక తెల్ల గుర్రం ఎక్కి ఈజిప్టు దేశపు రాజు అటుగా వచ్చాడు. ఆయన వెంట అనేక మంది పరివారము, సైనికులు ఉన్నారు. అందరి చేతుల్లోనూ జల్లెడలు ఉన్నాయి.
మనవాడు రాజుకు నమస్కారం చేసి, ప్రభు, ఈ సైనికులందరూ జల్లెడలతో వచ్చారు, ఏమిటి విశేషం అని మర్యాదగా అడిగాడు. దానికి రాజు, ఏం చెప్పమన్నావు, ఈరోజు ఉదయం నేను ఇటువైపుగా గుర్రం మీద షికారుకు వచ్చాను. నా పెళ్లి ఉంగరం ఎక్కడో పడిపోయింది. అది నాకు ప్రాణప్రదమైన ఉంగరం. అది దొరికిన దాకా ఈ ప్రాంతాన గల ఇసుక యావత్తు జల్లెడ పట్టించదలిచాను అన్నాడు రాజు. ఆయన మనవాణ్ణి, కైరోకు ఏం పని మీద పోతున్నావు అని అడిగాడు. కైరోలో ఖర్జూరాలు అమ్ముదామని బయలుదేరాను అన్నాడు మనవాడు ఒంటెల మీద ఉన్న ఖర్జూరాల తట్టలను చూపిస్తూ. రాజు నిర్ఘాంతపోయి, కైరోలో ఖర్జూరాలు అమ్ముతావా? దగ్గరలో ఉన్న ఈ ఖర్జూర చెట్లకే చూడు ఒకసారి ఎలా విరక్కాసాయో. ఒక్క చెట్టు కాయలు కోయడానికి ఒకరోజు చాలదు. నీవు నీ సరుకు తీసుకుపోతే బుట్టకు ఒక రాగి నాణ్యం పైన రాదు. నువ్వు చాలా నష్టపోతావు అన్నాడు. ఈ మాటలకు రాజు వెంట ఉన్న వారంతా గొల్లున నవ్వారు. మనవాడు తాను నష్టపోవటానికే సిద్ధంగా ఉన్నాను అని చెప్పి, మీరంటున్నారు కానీ నాకు నష్టం రాదేమోనన్న భయం ఉండనే ఉన్నది. మా నాన్న చనిపోతూ చేసిన దీవెన ఫలితంగా నేను ఇలా మట్టి పట్టుకుంటే అది బంగారం అవుతున్నది అంటూ వంగి గుప్పెడి ఇసుక తీశాడు. అతను చెయ్యి విప్పేసరికి ఇసుక జారిపోయి అతని చేతిలో బంగారు ఉంగరం మిగిలింది. అదే నేను పోగొట్టుకున్న ఉంగరం అన్నాడు రాజు ఆశ్చర్యంగా. ఆయన మనవాడి అదృష్ట రేఖను మెచ్చుకుని తన ఉంగరం తేలికగా తనకు దొరికేటట్టు చేసినందుకు గాను అతనికి ఎన్నో విలువగల కానుకలు ఇచ్చి తిప్పి పంపేశాడు. నష్టం కోసం వెళ్ళినవాడు కాస్త మరింత లాభం చేసుకుని మనవాడు తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. కథ సమాప్తం.